శాంతి. 25/7/2024 సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పల్టీల ఆటను అనగా పిల్లి మొగ్గల ఆటను గుర్తుంచుకోండి. ఈ ఆటలో మొత్తము చక్రము, బ్రహ్మ మరియు బ్రాహ్మణుల రహస్యమంతా ఇమిడి ఉంది. ప్రశ్న: సంగమ యుగంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ ఏ వారసత్వం ప్రాప్తి అవుతుంది? జవాబు: ఈశ్వరీయ బుద్ధి. ఈశ్వరునిలో ఏ గుణాలున్నాయో వాటిని పిల్లలకు వారసత్వంగా ఇస్తారు. మీ బుద్ధి ఇప్పుడు వజ్ర సమానంగా పారసంగా బంగారంగా అవుతోంది. మీరిప్పుడు బ్రాహ్మణులుగా అయ్యి తండ్రి ద్వారా చాలా గొప్ప ఖజానాను తీసుకుంటూ ఉన్నారు. సర్వ గుణాలతో మీ జోలను నింపుకుంటూ ఉన్నారు. ఓం శాంతి. ఈరోజు సద్గురువారం, బృహస్పతి వారం. రోజులలో కూడా కొన్ని ఉత్తమ రోజులు ఉంటాయి. బృహస్పతి రోజు శ్రేష్టమైన రోజు అని చెప్తారు కదా. బృహస్పతి రోజు అనగా వృక్షపతి రోజు. పాఠశాలలో లేక కళాశాలలో చేరుతారు. ఈ మానవ సృష్టి రూపీ వృక్షానికి తండ్రి బీజ రూపమని, వారు మృత్యుంజయమూర్తి, అకాల మూర్తి అని పిల్లలైన మీకు తెలుసు. అకాల మూర్తి అయిన తండ్రికి మీరు అకాల మూర్తి పిల్లలు. ఎంత సహజం! కేవలం స్మృతిలోనే కష్టం ఉంది. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనం అవుతాయి. మీరు పతితుల నుండి పావనంగా అవుతారు. పిల్లలైనా మీపై అవినాశి అనంతమైన దశ ఉంది అని తండ్రి అర్థం చేయిస్తారు. మొదటిది హద్దు దశ, రెండవది బేహద్దు దశ. తండ్రి వృక్షపతి. వృక్షము నుండి మొట్టమొదట బ్రాహ్మణులు వెలువడ్డారు. వృక్షపతి అయిన నేను సత్ చిత్ ఆనంద స్వరూపమును అని తండ్రి చెప్తున్నారు. జ్ఞాన సాగరులు, శాంతి సాగరులు అని మహిమ చేస్తూ ఉంటారు. సత్యుగంలో దేవీ దేవతలందరూ శాంతికి పవిత్రతకు సాగరులు అని మీకు తెలుసు. భారతదేశం సుఖము, శాంతి, పవిత్రతలకు సాగరంగా ఉండేది. దీనినే విశ్వంలో శాంతి అని అంటారు. మీరు బ్రాహ్మణులు, వాస్తవంగా మీరు కూడా అకాల మూర్తులే. ప్రతి ఆత్మ తన సింహాసనంపై విరాజమానమై ఉంది. ఇవన్నీ చైతన్య అకాల సింహాసనాలు. భ్రుకుటి మధ్యలో అకాల మూర్తి ఆత్మ విరాజమానమై ఉంది. దీనిని నక్షత్రం అని కూడా అంటారు. వృక్షపతి అయిన బీజరూపుని జ్ఞానసాగరుడు అని అంటారు. కాబట్టి వారు తప్పకుండా రావాల్సి వచ్చింది. మొట్టమొదట బ్రాహ్మణులు కావాలి. ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తత తీసుకోబడిన పిల్లలు కనుక తప్పకుండా మమ్మ కూడా కావాలి. పిల్లలైనా మీకు చాలా బాగా అర్థం చేయిస్తారు.
పల్టీల ఆట ఆడతారు కదా, దాని అర్థాన్ని కూడా తెలియజేశారు. బీజరూపుడు శివబాబా, తర్వాత బ్రహ్మ, బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు రచింపబడ్డారు. ఈ సమయంలో మేం బ్రాహ్మణులము, తర్వాత మేమే దేవతలుగా అవుతాము అని మీరు అంటారు. మొదట మీరు శూద్ర బుద్ధి కలవారిగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి పురుషోత్తమ బుద్ధిగా తయారు చేస్తారు. వజ్రతుల్యమైన పారస బుద్ధిగా తయారు చేస్తారు. ఈ పల్టీల ఆట రహస్యాన్ని కూడా అర్థం చేయిస్తారు. శివబాబా కూడా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ మరియు దత్తు పిల్లలు ఎదురుగా కూర్చున్నారు. మీరు ఇప్పుడెంతో విశాల బుద్ధి కలవారిగా అయ్యారు. బ్రాహ్మణుల నుండి మళ్ళీ దేవతలుగా అవుతారు. మీరు ఇప్పుడు ఈశ్వరీయ బుద్ధి కలవారిగా అవుతారు. ఏ గుణాలైతే ఈశ్వరుల్లో ఉన్నాయో అవి మీకు వారసత్వంగా లభిస్తాయి. అర్థం చేయించున్నప్పుడు ఈ విషయాన్ని మర్చిపోకండి. తండ్రి నెంబర్ 1 జ్ఞానసాగరులు, వారిని జ్ఞానేశ్వరులని అంటారు. జ్ఞానం వినిపించే ఈశ్వరుడు. జ్ఞానము ద్వారా సద్గతి లభిస్తుంది. జ్ఞాన యోగాల ద్వారా పతితులను పావనంగా చేస్తారు. భారతదేశపు ప్రాచీన రాజయోగం ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇనుప యుగం నుండి బంగారు యుగంగా అయింది. యోగము రెండు రకాలు అని అర్థం చేయించారు. అది హఠయోగము, ఇది రాజయోగం. అది హద్దు, ఇది బేహద్దు. వారు హద్దు సన్యాసులు, మీరు బేహద్దు సన్యాసులు. వారి ఇల్లు వాకిలి వదిలేస్తారు, మీరు మొత్తం ప్రపంచమంతటినీ సన్యసిస్తారు. మీరు ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ సంతానం. ఇది చిన్నదైన క్రొత్త వృక్షం, పాత దాని నుండి క్రొత్తదిగా తయారవుతూ ఉంది అని మీకు తెలుసు. అంటూ కట్టబడుతూ ఉంది. తప్పకుండా మీరు పల్టీలాట ఆడుతూ ఉన్నారు. మీరే బ్రాహ్మణులు, మీరే దేవతలుగా అవుతూ ఉన్నారు. బ్రాహ్మణుల నుండి అను పదం తప్పకుండా ఉంచాలి, దేవతలు అని. కేవలం మనము అను పదం కాదు. మనమే శూద్రులుగా ఉండేవారం, మళ్ళీ మనమే బ్రాహ్మణులుగా అయ్యాం. ఈ పల్టీల ఆటను ఎప్పుడూ మర్చిపోరాదు. ఇది చాలా సహజం. 84 జన్మలు మనం ఎలా తీసుకుంటామో, మెట్లు ఎలా దిగుతూ మళ్ళీ బ్రాహ్మణులుగా అయ్యి ఎలా ఎక్కుతామో చిన్న చిన్న పిల్లలు కూడా అర్థం చేయించగలరు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యి చాలా గొప్ప ఖజానా తీసుకుంటున్నారు. మీ బుద్ధి జోలను నింపుకుంటూ ఉన్నారు. శంకరుడిని జ్ఞానసాగరుడని అనరు. అతడు జోలెను నింపడు. చిత్రకారులు ఆ చిత్రాన్ని అలా తయారు చేశారు. శంకరుడి మాటే లేదు. ఈ విష్ణువు మరియు బ్రహ్మ ఇక్కడకు చెందినవారు. లక్ష్మీనారాయణలను దంపతుల రూపంలో పైన చూపించారు. బ్రహ్మకిది అంతిమ జన్మ. మొట్టమొదట ఇతడు విష్ణువుగా ఉండేవాడు. 84 జన్మల తర్వాత ఇతడు బ్రహ్మగా అయ్యాడు. ఇతడికి నేను బ్రహ్మ అని పేరు పెట్టాను. అందరి పేర్లు మార్చేశాను, ఎందుకంటే సన్యసించారు కదా.
శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయినందున పేర్లు మార్చేశాను. తండ్రి చాలా రమణీయకమైన పేర్లు పెట్టారు. మీరిప్పుడు వృక్షపతి ఈ రథంలో కూర్చున్నారు అని తెలుసుకున్నారు, చూస్తున్నారు. ఇది వారి అకాల సింహాసనం. వీరికి కూడా సింహాసనం ఇదే, బ్రహ్మ బాబాకు శివబాబాకు బ్రహ్మ శరీరం. ఈ సింహాసనాన్ని వారు లోనుగా తీసుకుంటారు. శివబాబాకు తమ సింహాసనం ఉండదు. తండ్రి చెప్తున్నారు, నేను ఈ రథంలో విరాజమానం అవుతాను, నా పరిచయం ఇస్తాను. నేను మీ తండ్రిని, కేవలం నేను జనన మరణాలలోకి రాను, మీరు వస్తారు. ఒకవేళ నేను కూడా వస్తే మిమ్మల్ని తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఎవరు చేస్తారు? తయారు చేయువారైతే కావాలి కదా. అందువలనే నా పాత్ర ఈ విధంగా ఉంది. హే పతిత పావన రండి అని మీరు నన్ను పిలుస్తారు కూడా. నిరాకార శివబాబాను ఆత్మలు పిలుస్తారు. ఎందుకంటే ఆత్మలకి ఇప్పుడు దుఃఖం ఉంది. ముఖ్యంగా భారత్వాసులైన ఆత్మలు మీరు వచ్చి పతితులను పావనంగా చెయ్యండి అని పిలుస్తారు. సత్యుగంలో మీరు చాలా పవిత్రంగా సుఖంగా ఉండేవారు, ఎప్పుడూ పిలిచేవారు కాదు. ఇప్పుడు స్వయంగా తండ్రి చెప్తున్నారు, మిమ్మలను సుఖీలుగా చేసి నేను మళ్ళీ వానప్రస్థంలో కూర్చుంటాను. అక్కడ మీకు నా అవసరం ఉండదు. స్వర్గంలో భక్తి మార్గంలో నా పాత్ర ఉంది, తర్వాత అర్ధకల్పం వరకు నా పాత్ర లేదు. ఇది చాలా సులభం, ఇందులో ఎవ్వరూ ప్రశ్నించలేరు. దుఃఖంలో అందరూ స్మరిస్తారు అని గాయనం కూడా ఉంది. సత్య త్రేతాయుగాలలో భక్తి మార్గమే ఉండదు, జ్ఞాన మార్గం అని కూడా అనరు. జ్ఞానము సంగమయుగంలోనే లభిస్తుంది. దీని ద్వారా మీరు 21 జన్మల ప్రాలబ్ధము పొందుతారు. నెంబర్ వారుగా ఉత్తీర్ణులు అవుతారు, ఫెయిల్ కూడా అవుతారు. ఈ యుద్ధం జరుగుతూ ఉంది. ఏ రథంలో అయితే తండ్రి విరాజమానమై ఉన్నారో వారు విజయం పొందుతారు అని మీకు తెలుసు. అనన్య పిల్లలు కూడా విజయం పొందుతారు. ఉదాహరణకు ప్రకాష్ మణి దాది ఫలానా వారు కూడా తప్పకుండా విజయం పొందుతారు. చాలా మందిని తమ సమానంగా తయారు చేస్తారు కనుక ఇది పల్టీల ఆట అని పిల్లలు బుద్ధిలో ఉంచుకోవాలి. చిన్న పిల్లలు కూడా ఇది అర్థం చేసుకోగలరు కనుక పిల్లలకు కూడా నేర్పించమని బాబా చెప్తారు. తండ్రి ద్వారా వారసత్వంను తీసుకునేందుకు హక్కు వారికి కూడా ఉంది. పెద్ద విషయం ఏమీ కాదు. కొద్దిగానైనా ఈ జ్ఞానం తెలుసుకుంటే జ్ఞానం వినాశనం అవ్వదు. స్వర్గంలోకైతే తప్పకుండా వచ్చేస్తారు. క్రీస్తు స్థాపించిన క్రైస్తవ ధర్మం ఎంత పెద్దదిగా ఉంది. ఈ దేవీ దేవతా ధర్మం అన్నిటికంటే మొదటి ధర్మం, చాలా పెద్ద ధర్మం. ఇది 2 యుగాలు కొనసాగుతుంది కనుక వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉండాలి. కానీ హిందూ ధర్మం అని పిలిపించుకుంటున్నారు. 33 కోట్ల దేవతలను కూడా చెప్తారు. మరి హిందువులు అని ఎందుకంటారు? మాయ బుద్ధిని పూర్తిగా హతమార్చింది కనుక ఈ పరిస్థితులలోకి వచ్చేశారు. మాయను జయించడం కఠినమేమీ కాదు అని తండ్రి చెప్తున్నారు. ప్రతి కల్పము మీరు విజయం పొందుతారు. మీరు సైనికులు కదా. ఈ వికారాలు అనే రావణుడిపై విజయము కలిగించేందుకే తండ్రి వచ్చారు. ఇప్పుడు మీ పైన బృహస్పతి దశ ఉంది. భారతదేశానికి బృహస్పతి దశ వస్తుంది. ఇప్పుడు అందరిపై రాహు దశ ఉంది. వృక్షపతి అయిన తండ్రి వస్తే తప్పకుండా భారతదేశంపై బృహస్పతి దశ కూర్చుంటుంది. ఇందులో అన్నీ వచ్చేస్తాయి. అక్కడ మృత్యువు అను పేరు ఉండదు అని, మనకు నిరోగి శరీరం లభిస్తుంది అని పిల్లలైనా మీకు తెలుసు. అదే అమరలోకం కదా. ఫలానా వారు మరణించారు అని అనరు. మరణము అను పదమే ఉండదు. ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. శరీరం వదలడంలో మరియు తీసుకోవడంలో సంతోషంగా ఉంటారు. దుఃఖం అను పేరే ఉండదు. ఇప్పుడు మీపై బృహస్పతి దశ ఉంది. అందరిపై బృహస్పతి దశ ఉండదు. పాఠశాలలో కూడా కొందరు పాస్ అవుతారు, కొందరు పాస్ అవ్వరు. ఇది కూడా పాఠశాలయే. రాజయోగంను నేర్చుకుంటాము అని మీరు చెప్తారు. నేర్పించే వారెవరు? బేహద్దు తండ్రి కనుక ఎంత సంతోషం ఉండాలి. ఇందులో మరి ఏ విషయము లేదు. ముఖ్యమైనది పవిత్రతయే. హే పిల్లలారా, దేహ సహితం దేహ సంబంధాలన్నీ వదిలి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని వ్రాయబడి కూడా ఉంది. ఇది గీతలోని వాక్యం. ఇప్పుడు గీత అధ్యాయం జరుగుతూ ఉంది. అందులో కూడా మనుషులు అర్థం పర్థం లేని మాటలు వ్రాసేశారు. పిండిలో ఏదో కాస్త ఉప్పు ఉన్నట్లు ఉంది. విషయం ఎంత సహజంగా ఉంది. చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకోవచ్చు. అయినా ఎందుకు మర్చిపోతారు? బాబా, మీరు వస్తే మేము మీ పిల్లలుగానే అవుతాము. మీరు తప్ప మరెవ్వరూ లేరు. మేము మీ పిల్లలమై మీ నుండి పూర్తిగా వారసత్వం తీసుకుంటాము అని భక్తి మార్గంలో మీరు అనేవారు. వారసత్వమును తీసుకునేందుకే తండ్రికి పిల్లలుగా అవుతారు, దత్తు పిల్లలుగా అవుతారు. తండ్రి ద్వారా మనకు ఏ వారసత్వం లభిస్తుందో తెలుసు. మీరు కూడా దత్తు పిల్లలే. మనము తండ్రి ద్వారా విశ్వరాజ్యమును, అనంతమైన వారసత్వమును తీసుకుంటాము అని తెలుసుకున్నారు. ఇతరులెవ్వరిపైన మమకారం ఉంచుకోము. ఎవరికైనా లౌకిక తండ్రి కూడా ఉన్నారు అనుకోండి, వారి వద్ద ఏముంటుంది? 1, 1.5 లక్షో లేదా కోట్లో ఉంటుంది. ఇక్కడ అనంతమైన తండ్రి, విశ్వానికి అధిపతి, మీకు అనంతమైన వారసత్వమును ఇస్తారు. పిల్లలైన మీరు అర్ధకల్పము నుండి అసత్యమైన కథలు వింటూ వచ్చారు. ఇప్పుడు సత్యమైన కథను తండ్రి ద్వారా వింటారు. ఇటువంటి తండ్రిని స్మృతి చెయ్యాలి. తండ్రి మాటలు శ్రద్ధగా వినాలి. హంసో సోహం అర్థం కూడా తెలియజేయాలి. వారు ఆత్మే పరమాత్మ అంటారు. ఈ 84 జన్మల కథను ఎవ్వరూ చెప్పలేరు. కుక్క పిల్లి అన్నింటిలో ఉన్నారు అని తండ్రిని గురించి అంటారు.
తండ్రిని నింద చేస్తారు కదా, ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. ఎవరిపైనా దోషం ఉంచరు. డ్రామాయే ఈ విధంగా తయారైంది. మిమ్మలను జ్ఞానం ద్వారా దేవతలుగా చేసిన వారినే నిందించుతారు. మీరు ఇలాంటి పల్టీలాట ఆడతారు. డ్రామా కూడా ఈ విధంగా తయారైంది. నేను మళ్ళీ వచ్చి మీకు కూడా ఉపకారం చేస్తాను. ఇది మీ దోషం కూడా కాదు అని నాకు తెలిసి ఇది ఆట. కథను నేను అర్థం చేయిస్తాను. ఇది సత్య సత్యమైన కథ. దీని ద్వారా మీరు దేవతలుగా అవుతారు. భక్తి మార్గంలో అనేక కథలు తయారు చేశారు. లక్ష్యం ఏదీ లేదు. అవన్నీ క్రింద పడేందుకే. ఆ పాఠశాలలో కూడా శరీర నిర్వహణ కొరకు లక్ష్యంతో కూడిన విద్యను నేర్పిస్తారు. పండితులు తమ శరీర నిర్వహణ కొరకు కూర్చొని కథలు వినిపిస్తారు. లోకులు వారి ఎదుట ధనం ఉంచి వెళ్తారు. ప్రాప్తి ఏమీ ఉండదు. మీకు ఇప్పుడు జ్ఞాన రత్నాలు లభిస్తాయి. దీని ద్వారా మీరు క్రొత్త ప్రపంచానికి అధికారులుగా అవుతారు. అక్కడ ప్రతి వస్తువు క్రొత్తదిగా లభిస్తుంది. క్రొత్త ప్రపంచంలో అన్నీ కొత్తవిగా ఉంటాయి. వజ్ర వైడ్యూర్యాలన్నీ క్రొత్తవిగా ఉంటాయి. మిగతా విషయాలన్నీ వదిలేసి మీరు పల్టీలాటను స్మృతి చేయండి. అంటే సత్యత్రేతాయుగంలో దేవతలు, తర్వాత భక్తులు, మళ్ళీ అజ్ఞానీలు, మళ్ళీ దేవతలు, మళ్ళీ భక్తులు, అజ్ఞానీలు, ఇలాగ పల్టీలాట అంటే. ఫకీరులు కూడా పల్టీలు కొట్టుకుంటూ తీర్థయాత్రలకు వెళ్తారు. కొందరు నడుచుకుంటూ కూడా వెళ్తారు. ఇప్పుడైతే మోటార్లు, బస్సులు, విమానాలు కూడా వచ్చాయి. పేదవారైతే అందులో వెళ్ళలేరు. చాలా శ్రద్ధ ఉన్నవారైతే కాలి నడకను కూడా వెళ్తారు. రోజు రోజుకు విజ్ఞానం ద్వారా చాలా సుఖం లభిస్తూ ఉంటుంది. అయితే ఇది అల్పకాలిక సుఖం, పడిపోతే ఎంతో నష్టం కలుగుతుంది. ఈ వస్తువులలో అల్పకాలిక సుఖం ఉంది, చివరికి అందులో మృత్యువే నిండి ఉంటుంది. అది విజ్ఞానము. మీది మౌనం. తండ్రిని స్మృతి చేయడం ద్వారా రోగాలన్నీ సమాప్తం అయిపోతాయి, నిరోగిగా అవుతారు. సత్యుగంలో సదా ఆరోగ్యంగా ఉంటారు అని మీరు భావిస్తారు. 84 జన్మల చక్రం తిరుగుతూనే ఉంటుంది. తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి అర్థం చేయిస్తారు. మీరు నన్ను ఎంతగానో నిందించారు, స్వయం చంపదెబ్బలు వేసుకున్నారు. గ్లాని చేస్తూ చేస్తూ మీరు శూద్రులుగా అయిపోయారు. భగవంతుడిని జపిస్తే సుఖం లభిస్తుంది అని సిక్కులు కూడా చెప్తారు. అనగా మన్మనాభవ, రెండే అక్షరాలు. ఎక్కువగా తల కొట్టుకునే అవసరమే లేదు. ఇది కూడా తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా 21 జన్మల వరకు సుఖం లభిస్తుంది అని మీకు తెలుసు. వారు అందుకు మార్గాన్ని కూడా తెలుపుతారు. కానీ పూర్తి మార్గం సిక్కులకు తెలియదు. స్మరిస్తూ స్మరిస్తూ సుఖం పొందండి. సత్యుగంలో జబ్బులు, దుఃఖానికి సంబంధించిన విషయాలు ఏవి ఉండవని మీకు తెలుసు. ఇది సాధారణమైన విషయం. దానిని సత్యుగం బంగారు యుగం అని అంటారు. దీనిని కలియుగం ఇనుపయుగం అని అంటారు.
సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. జ్ఞానం వివరణ చాలా బాగుంది. ఇది పల్టీల ఆట. మీరు ఇప్పుడు బ్రాహ్మణులు, మళ్ళీ దేవతలుగా అవుతారు. ఈ విషయాలు మీరు మర్చిపోతారు. పల్టీల ఆట గుర్తు ఉంటే జ్ఞానం అంతా గుర్తు ఉంటుంది. ఇలాంటి తండ్రిని స్మృతి చేస్తూ రాత్రి నిద్రించాలి. అయినా బాబా మర్చిపోయామని పిల్లలు అంటారు. మాయ క్షణక్షణము మరిపిస్తూ ఉంటుంది. మాయతో మీరు యుద్ధం చేస్తారు. తర్వాత అర్ధకల్పం మీరు మాయపై రాజ్యం చేస్తారు. విషయం అయితే సహజంగా చెప్తారు. దీని పేరే సహజ జ్ఞానము, సహజ స్మృతి. కేవలం తండ్రిని స్మృతి చెయ్యండి, కష్టమేముంది? భక్తి మార్గంలో అయితే మీరు చాలా కష్టపడ్డారు. సాక్షాత్కారం కొరకు గొంతు కోసుకునేందుకు కూడా తయారయ్యారు. కత్తుల బావిలో దూకారు. ఎవరైతే నిశ్చయ బుద్ధి కలవారై అలా చేస్తారో వారి వికర్మల పాపమంతా వినాశనం అవుతుంది. అయితే మళ్ళీ క్రొత్తగా లెక్కాచారం ప్రారంభం అవుతుంది. కానీ నా వద్దకు రారు. నా స్మృతి ద్వారా మాత్రమే వికర్మలు వినాశనం అవుతాయి. జీవఘాతం, శరీరాన్ని చంపుకోవడం ద్వారా పాపాలు వినాశనం కావు. నా వద్దకు ఎవ్వరూ రాలేరు. ఇది ఎంత సహజమైన విషయం. ఈ పల్టీలాట అయితే వృద్ధులకు కూడా గుర్తు ఉండాలి, పిల్లలకు కూడా గుర్తు ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వృక్షపతి అయిన తండ్రి ద్వారా సుఖము, శాంతి, పవిత్రతల వారసత్వమును తీసుకునేందుకు తమకు తాము అకాలమూర్తి ఆత్మను అని తెలుసుకొని తండ్రిని స్మృతి చెయ్యాలి. ఈశ్వరీయ బుద్ధిని తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రి ద్వారా సత్యమైన కథను విని ఇతరులకు వినిపించాలి. మాయాజీతులుగా అయ్యేందుకు తమ సమానంగా ఇతరులను తయారు చేసే సేవ చెయ్యాలి. కల్ప కల్పము విజయులము, తండ్రి మాకు తోడుగా ఉన్నారు అని బుద్ధిలో ఉండాలి. వరదానం, నిర్బలుర నుండి బలవంతులుగా అయ్యి అసంభవాన్ని సంభవంగా చేసే ధైర్యశాలి ఆత్మాభవ. పిల్లల ధైర్యము తండ్రి సహాయము. ఈ వరదానం యొక్క ఆధారంపై మేం పవిత్రంగా అయ్యే తీరాలి అని ధైర్యం యొక్క మొదటి దృఢ సంకల్పం చేశారు. మరియు తండ్రి పదమారెట్ల సహాయం చేశారు. మీరు అనాది ఆది పవిత్రమైన ఆత్మలు అనేక సార్లు పవిత్రంగా అయ్యారు. ఇక మీదట కూడా అవుతూ ఉంటారు. అనేక సార్లు అనే స్మృతి ద్వారా సమర్థంగా అయిపోయారు. బలహీనల నుండి ఎంత బలవంతులుగా అయ్యారు అంటే విశ్వాన్ని కూడా పావనంగా చేసే చూపిస్తాము అని ఛాలెంజ్ చేస్తారు.
ప్రవృత్తిలో ఉంటూ పవిత్రంగా ఉండడం కష్టమని దేనినైతే ఋషులు, మునులు, మహానాత్మలు భావించారో దానిని మీరు అతి సులభాతి సులభమని అంటారు. స్లోగన్: దృఢ సంకల్పం చేయడమే వ్రతం తీసుకోవడం. సత్యమైన భక్తులు ఎప్పుడూ వ్రతాన్ని భంగము చేయరు. అవ్యక్త ఇషారా:
ఎవరి నుండైనా శాల్వేషన్ పొంది తిరిగి శాల్వేషన్ ఇస్తాము, ఏ సమస్య అయినా సరే పరిష్కరిస్తాము లేదా రక్షిస్తాము, వారు నాకు మంచి చేసిన తర్వాత అని సంకల్పంలో కూడా రారాదు. దీనికి అంటారు బెగ్గర్ టు ప్రిన్స్. స్వయం తీసుకునేటటువంటి భావన ఉండరాదు. అల్పకాలిక ఇచ్ఛ నుండి బెగ్గర్గా కావాలి, ఏమీ లేనటువంటి వారిగా అల్పకాలిక కోరికల నుండి, అల్పకాలిక సాధనాలను స్వీకరించే దాని నుంచి కూడా బెగ్గర్గా ఉండాలి. ఇలాంటి బెగ్గర్లే సంపూర్ణ మూర్తిలయ్యి సర్వుల పట్ల ఉపకారము చేయగలరు. ఓం శాంతి.